ప్రతిధ్వనికి స్వాగతం. వ్యవసాయ రంగంలో సరికొత్త ప్రయోగానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధమవుతుంది. ప్రధాన పంటగా ఉన్న వరి సాగు కాలాన్ని ముందుకు జరిపేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. వ్యాసంగి, వానకాలం రెండు సీజన్లను సుమారు నెల రోజుల పాటు ముందుకు జరపాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పటికే ముఖ్యమంత్రి కేసీఆర్ ఆదేశాల మేరకు దీనికి సంబంధించిన కసరత్తును, విధి విధానాలను మంత్రివర్గ ఉపసంఘం చేస్తుంది. ఇటు రైతులను చైతన్యపరిచేందుకు ఇప్పటికే కార్యక్రమాలు కూడా ప్రారంభమయ్యాయి. అసలు ఎందుకు ఈ ఆలోచన వచ్చింది? పంటల సీజన్ ముందుకు జరపడం వల్ల వచ్చే ప్రయోజనాలు ఏంటి, దాని ముందున్న సవాళ్ళు ఏంటి అనే అంశాలపైన నేటి ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్న వారు టి సాగర్ గారు, రైతు సంఘం ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా డాక్టర్ రవీంద్రబాబు గారు, ఐసీఏఆర్ భారత భారతీయ వరి పరిశోధన సంస్థ పూర్వ డైరెక్టర్. ఓకే సాగర్ గారు, అసలు ముందుగా అసలు ఈ రాష్ట్రంలో పంటల సీజన్ ముందుకు జరపాలన్న ప్రభుత్వానికి ఆలోచన ప్రభుత్వానికి ఎందుకు వచ్చింది, దానివల్ల అసలు ఏం ప్రయోజనాలు ఆశిస్తున్నారు?
వాస్తవంగా గత మూడు నాలుగు సంవత్సరాలుగా వరుసగా యాసంగి పంట చేతికొచ్చేటువంటి సమయానికి వడగాలులు, తీవ్రమైనటువంటి వడగాలులు, అకాల వర్షాలు, తర్వాత వరదలు, ఈదురుగాలులు, దీనివల్ల పంటలు తీవ్రంగా దెబ్బతింటున్నటువంటి పరిస్థితి ఉంది.
అవును.
వానాకాలం సీజన్ అయిపోయిన తర్వాత పంటలు చేతికొచ్చేటువంటి సమయానికి, ముఖ్యంగా వరి పంట చేతికొచ్చేటువంటి సమయానికి తీవ్రమైనటువంటి నష్టం జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ యాసంగి సీజన్లో ఒకేసారి వరుసగా మూడు నాలుగు సీజన్లలో వర్షాలు, అకాల వర్షాలు వచ్చినాయి, వడగళ్ళ వాన వచ్చింది. అది కూడా తీవ్రంగా రావడం వల్ల పంటలు దాదాపు పది లక్షల ఎకరాల దాకా తీవ్రమైనటువంటి నష్టం వచ్చింది. ఒకసారి ముఖ్యమంత్రి గారే డైరెక్ట్గా పర్యటన చేశారు. ఖమ్మం జిల్లాలో, నల్గొండ జిల్లాలో, ఖమ్మం జిల్లా, వరంగల్ జిల్లాలో, రెండు జిల్లాల్లో పర్యటన చేశారు. చేసినటువంటి సందర్భంలో రైతులు ఆ పంట ప్రత్యక్షంగా చూసిన తర్వాత పదివేల రూపాయల చొప్పున ఎకరాకు పరిహారాన్ని కూడా ఇస్తామని చెప్పి చెప్పారు. ఇంకా కొన్ని పంటలు అయితే మిర్చి కల్లాలకు వచ్చిన తర్వాత, కోత కూడా అయిపోయిన తర్వాత కల్లాల్లోనే నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇదంతా చూసిన తర్వాత ఒక ఆలోచన ప్రభుత్వం చేసింది. అనేక సంవత్సరాలుగా దీనికి ఒక పరిష్కారం చూడాలనేటువంటి ఆలోచన రైతు సంఘాల నుంచి ఉంది, శాస్త్రవేత్తల నుంచి ఉంది. అదే రకంగా ప్రభుత్వం కూడా దీని మీద ఒక స్పష్టంగా ఒక మార్పు ఏదైనా తీసుకొస్తే బాగుంటుందా అనేటువంటి ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ రకమైనటువంటి నిర్ణయానికి వచ్చినట్టు కనబడుతోంది. అయితే ముందుకు ఒక నెల రోజులు కనీసం ముందుకు తీసుకురావాలి, వానాకాలం సీజన్ కానీ అదే రకంగా యాసంగి సీజన్ కానీ ఒక నెల రోజులు ముందుకు తీసుకొస్తే బాగుంటుంది అనేటువంటి చర్చ రాష్ట్ర ప్రభుత్వం నుంచి చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. అయితే దానికి సంబంధించినటువంటిది ఇప్పటికీ ఒక రైతు సంఘాల దగ్గర కానీ లేదా శాస్త్రవేత్తల దగ్గర కానీ ఒక ప్రత్యేకమైనటువంటి సమావేశాన్ని వేసి చర్చించినటువంటి పరిస్థితి అయితే లేదు. ప్రభుత్వం నుంచి, ముఖ్యమంత్రి గారి నుంచి, వ్యవసాయ శాఖ మంత్రి గారి నుంచి ప్రకటనలు వస్తున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. అంటే దీన్ని ఒక మార్పు చేయాలనేటువంటి ఆలోచనకు మాత్రం ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి ఒక తీవ్రమైనటువంటి నష్టం, దాదాపు వందల కోట్ల రూపాయలు రైతాంగము తీవ్రంగా నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది.
ఓకే.
కొద్దిమంది ఆ దాని ఆ నష్టాన్ని తట్టుకోలేక తీవ్రమైనటువంటి నిర్ణయాలు తీసుకొని ప్రాణాలు వదిలినటువంటి పరిస్థితి కూడా ఉంది.
అవును
అంటే చేతికొచ్చినటువంటి పంట ఒకేసారి కోల్పోవడం అనేటువంటిది ఏదైతుందో దానివల్ల ఒక కుటుంబాల కుటుంబాలే రోడ్డు మీద పడినటువంటి పరిస్థితి ఉంది.
అవును ఓకే అవును
అంటే వేల కోట్ల రూపాయలు నష్టం అనేటువంటిది ఒకేసారి వచ్చినటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉంది.
ఓకే
అందుకని ఈ నిర్ణయానికి రాష్ట్ర ప్రభుత్వం వచ్చింది అనేటువంటిది స్పష్టంగా కనబడుతుంది.
ఎస్ ఓకే సాగర్ గారు, ఓకే ఓకే రవీంద్రబాబు గారు, సాగర్ గారు చెప్పినట్టుగా, అదేవిధంగా ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా చెప్తున్నట్టుగా ముఖ్యంగా అకాల వర్షాలు, వడగండ్ల వానలు, అదేవిధంగా ప్రకృతి వైపరీత్యాల నుంచి అన్నదాతను గట్టెక్కించేందుకే ఈ ఆలోచనను ప్రధానంగా చెప్తున్నారు. మీరు భారత వరి పరిశోధన డై సంస్థ డైరెక్టర్గా చేశారు. ఒక శాస్త్రవేత్తగా మీరు చెప్పండి, ఈ ఆలోచనకు వల్ల ఎలాంటి మేలు కలగనుంది, ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి?
ఏమండి, మామూలుగా ఏ ప్రభుత్వం అయినా కూడా ఏ నిర్ణయాలు తీసుకున్నా కూడా అది ప్రజలకు కానీ, ఇప్పుడు వరి పంట కానీ ఈ వ్యవసాయానికి సంబంధించింది కానీ రైతులకు ఉపయోగపడాలి అనే ఉద్దేశంతోనే ఇందాక సాగర్ గారు చెప్పినట్లు మనము వాస్తవికంగా మనం తెలంగాణలోనూ మిగతా రాష్ట్రాల్లో కూడా ఈ పంట చేతికొచ్చిన పంట నష్టపోవటం అనేది ప్రతిసారి జరుగుతూ ఉంది. గత రెండు సంవత్సరాలుగా అయితే ఇది ఎక్కువగా మనం చూసాం. ఇది ఈ దాన్ని మరి ఇదేంటిదంటే క్లైమేట్ చేంజ్, అదైతే మామూలుగా ఏంటంటే ప్రకృతి వైపరీత్యాలు అనేది మానవుడి చేతిలో లేవు. కాకపోతే దానికి తగ్గట్టు మన పంట కాలాన్ని మార్చటం కానీ, లేకపోతే వెరైటీస్ని మార్చుకోవటం కానీ, దాని డ్యూరేషన్ మార్చుకోవటం కానీ, ఇట్లాంటివి దానికి తగ్గటువంటి కంటింజెన్సీ ప్లాన్ తయారు చేయటం కానీ ఇది శాస్త్రవేత్తలు లేదా వ్యవసాయ శాఖకు సంబంధించినటువంటి అధికారులు మాత్రం చేయటం మాత్రం చాలా ఆనందించదగిన విషయమే. అయితే ఇందులో ప్రభుత్వము చెప్పే విషయాలు అంటే ముందుకు జరుపుతున్నాము అనేది చాలా అవగాహనతోనే చేసింది. అయితే ఇది ఎంతవరకు దీనికి తగ్గట్టు ప్రిపరేషన్ అయ్యారు, దీన్ని ఏ విధంగా మనము మరి దానికి కావలసినటువంటి అన్ని సౌకర్యాలు కూడా ఆ వన్ మంత్ ముందు మనకు రైతులకు ఏ అయితే అవసరాలు ఉన్నాయో అవన్నీ తీర్చగలిగేది కూడా దానికి కూడా వాళ్ళు ప్రిపేర్ అయ్యే అనే దాన్ని బట్టి దీని సక్సెస్ ఆధారపడి ఉంటుందండి.
ఎస్ ఎస్ అంటే ప్రభుత్వం చెప్పేది కూడా అదే, ముందు రైతుల్లో చైతన్యం కల్పించాలి, ఆ తర్వాత దీనికి సంబంధించి మంత్రివర్గ ఉపసంఘం కూడా వేశారు, దానికి సంబంధించి ఏమేం కావాలనే విషయాలపైన. ఓకే సాగర్ గారు మీరు చెప్పండి, రవీంద్రబాబు గారు అన్నట్టుగా ముందు అంటే పంటల కాలం ముందుకు జరపాలంటే దానికి సంబంధించిన విత్తనాలు, ఎరువులు, అదేవిధంగా సాగునీరు లేదా పెట్టుబడి సాయం ఇవన్నీ కూడా ముందుగానే సమకూర్చవలసిన పరిస్థితి ఉంటుంది. అవన్నీ కూడా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో అవన్నీ కూడా సరిగ్గానే ఉన్నాయంటారా దానికి తగ్గట్టుగా?
వాస్తవంగా ప్రభుత్వం ఎప్పుడైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఇది ఒక చిన్న నిర్ణయం ఏం కాదు, చాలా పెద్ద నిర్ణయం. మన రాష్ట్రానికి సంబంధించినటువంటిది, అత్యధిక మంది ఆధారపడినటువంటి రంగం, అత్యధిక మందికి ఉపాధిని చూపిస్తున్నటువంటి రంగం వ్యవసాయ రంగం అనేటువంటిది చిన్నదేం కాదు మన రాష్ట్రానికి సంబంధించినంత వరకు.
ఎస్.
ఇట్లాంటి రంగంలో ఒక కీలకమైనటువంటి మార్పు చేస్తున్నప్పుడు ఒక సమగ్రమైనటువంటి చర్చ ముందుగా జరగాలి. రైతు ప్రతినిధులతో జరగాలి, రైతు సంఘాలతో జరగాలి, అన్ని రాజకీయ పార్టీలతో జరగాలి. ఒక సమగ్రమైనటువంటి చర్చ జరిగిన తర్వాత ఈ ఈ మార్పులు చేర్పులు అనేటువంటివి తీసుకుంటే కనుక రైతాంగానికి కూడా ఆమోదించేటువంటి అవకాశం ఉంటుంది. రెండో వైపు ఒక భరోసాని కూడా రైతాంగానికి ఇవ్వాలి. ఇప్పుడు మీరు చెప్పినట్టు ముందుగా కావాల్సినటువంటిది విత్తనాలు కావాలి, దానికి తోడు నీళ్లు కావాలి, సకాలంలో నీళ్లు కావాలి. నీళ్ళు అంటే ఇప్పుడు ఎక్కడ సాధ్యమవుతుంది మనకు? ప్రాజెక్టులలో ముఖ్యమంత్రి గారు చెప్పినట్లు ప్రాజెక్టులలో నీళ్లు ఉన్నాయి మన దగ్గర, చెరువులలో నీళ్లు ఉన్నాయి, తర్వాత కరెంటు ఇరవై నాలుగు గంటలు మనం ఇస్తున్నాము, బోర్లు గ్రౌండ్ వాటర్ కూడా పెరిగి ఉంది. కాబట్టి సీజన్ని ముందుకు తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంది అనేటువంటిది ఒక మాట ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఈ పరిధి వరకు ముందుకు తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంది, ఇప్పుడు ఈ వీటి వరకు తీసుకురావచ్చు. అయితే ఇంకొకటి ప్రకృతి మీద ఆధారపడినటువంటిది ఉంది. మన దగ్గర ఈ రోజుకి కూడా వర్షాధారం మీదనే ఎక్కువ అత్యధిక భాగం సాగవుతున్నది. ఆ వర్షాధారం మీద సాగవుతున్నటువంటి పంటలకు సంబంధించి ఇప్పుడు ఋతుపవనాలు సకాలంలో వచ్చేస్తే కొంచెం ముందుగానే సాగులోకి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. ఋతుపవనాలు కొద్దిగా ఆలస్యమైతే ఆ వ్యవసాయం అంతా కూడా మిట్ట పంటలు కానీ లేదా వర్షాధారం మీదనే ఆధారపడినటువంటి పంటలని కూడా ఆలస్యమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. దానికి తోడు ప్రభుత్వం నుంచి తీసుకోవాల్సినటువంటి చర్యలలో ఇప్పుడు ఆ క్లారిఫై కూడా చేయాలి. ఇప్పుడు రైతుల్లో ఏముందంటే సీజన్ త్వరగా ప్రారంభంగా చేస్తే మనకు సెకండ్ సీజన్కి సంబంధించి ప్రధానంగా రైతాంగంలో వస్తున్నటువంటి ఆలోచన కానీ లేదా డౌట్స్ కానీ రైతుల్లో ఉన్నటువంటివి, ఇప్పుడు ముందుగానే కనుక మనము నాట్లు పెడితే చలికాలం ఉంటుంది కాబట్టి రోగాలు ఎక్కువ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది, దాంతోపాటు దిగుబడి కూడా తక్కువ వస్తుంది అనేటువంటి ఆలోచన, ఎండ గనక లేకపోతే ఇబ్బంది ఉంటుంది అనేటువంటిది రైతాంగంలో ఉన్నటువంటి ఆలోచన. ముఖ్యమంత్రి గారేమో లేదు, నాట్లు వేసుకున్న తర్వాత పొట్ట దశ దాటిన తర్వాత వచ్చేటువంటి ఆ ఎండ కనుక ఉంటే అది ఉపయోగం రైతాంగానికి, పంటకు, వరికి అని చెప్పి చెప్తున్నారు. ఆ ఆ విశ్వాసాన్ని ఇప్పుడు శాస్త్రవేత్తలు నిర్ధారణ చేసి నిజంగానే ఆ తర్వాత అయితేనే ఉపయోగం జరుగుతుంది అనేటువంటి ఒక విశ్వాసాన్ని రైతాంగానికి ఇవ్వగలిగితే కనుక వాళ్ళు ముందుగానే నాట్లు పెట్టుకోవడానికి ఉపయోగం జరుగుతుంది.
ఓకే
దాంతోపాటు రుణాలకు సంబంధించినటువంటి విషయం కూడా ఒక కీలకమైనటువంటి అంశం ఉంది.
ఓకే
ఇప్పుడు రుణాలు పెట్టుబడి కావాలి రైతాంగానికి. పెట్టుబడి కావాలంటే నువ్వు బ్యాంకుల నుంచి రుణాలు ఇవ్వాలి. బ్యాంకులు ఆ రకంగా సిద్ధమవుతున్నాయి అంటే ఆ రకంగా సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి లేదు. దానికి ఆటంకంగా ఉన్నటువంటి దాంట్లో రుణమాఫీ అనేటువంటిది ఒక ఆటంకంగా ఈరోజు రైతాంగానికి.
ఓకే. ప్రభుత్వం రైతు బంధు ఇచ్చినప్పటికీ బ్యాంకుల నుంచి కూడా కావాలి.
రైతు బంధు అనేటువంటిది అదొక భాగం మాత్రమే. కానీ ఒక ఎకరానికి ఇప్పుడు పంటకు ఐదు వేల రూపాయలు ఇస్తే ఐదు వేల రూపాయలు సరిపోవు. కాబట్టి ఖచ్చితంగా అప్పులు చేయాలి. బ్యాంకుల నుంచి సకాలంలో అందకపోవడం వల్ల, రుణమాఫీ అనేటువంటిది కూడా కాకపోవడం వల్ల ప్రైవేటు వడ్డీ వ్యాపారస్తుల మీద రైతాంగం ఆధారపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. దాంతోపాటు విత్తనాలకు సంబంధించినటువంటి దాంట్లో కూడా నకిలీ విత్తనాల యొక్క బెడద ప్రతి సంవత్సరం దాదాపు ఐదు లక్షల ఎకరాల దాకా వస్తున్నది. దాన్ని కూడా కట్టుదిట్టంగా అరికట్టాలి. ఇప్పుడు హడావుడిగా ముందుకు సీజన్ అంటే ఇంకా ఎక్కువ వచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. వీటన్నింటి మీద కనుక నిర్దిష్టమైనటువంటి చర్యలు ప్రభుత్వం తీసుకోగలిగితే అప్పుడు రైతాంగం విశ్వాసాన్ని చూరగొని ఈ ప్రభుత్వం చేసేటువంటి మార్పులకు అంగీకరించేటువంటి అవకాశం ఉంటుంది.
Okay right okay
కాబట్టి ఆ రకమైనటువంటి చర్యలు తీసుకోవాలనేటువంటిది మా విజ్ఞప్తి.
okay Sagar గారు రైట్ రైట్ రవీంద్రబాబు గారు, అంటే సాగర్ గారు కొన్ని రైతుల్లో ఉన్నటువంటి కొన్ని అనుమానాలను వ్యక్తం చేశారు. ముఖ్యంగా రెండో సీజన్లో అంటే చలి ఉండడం వల్ల రోగాలు రావడం, దిగుబడి తక్కువగా ఉంటుందేమో ఒక అనుమానం వ్యక్తం చేశారు. అంటే అలాంటి అంటే ముందుకు జరపడం వల్ల అలాంటి పరిస్థితి తలెత్తే అవకాశం ఉందా? ఒకవేళ తలెత్తే దానికి పరిష్కార మార్గాలు ఏమైనా ఉన్నాయా?
లేదండి, సాగర్ గారు చాలా కరెక్ట్గా చెప్పారు. ఖరీఫ్లో కూడా మనము ముందుకు జరపాలి అంటే అత్య మనకి వేసవి అనేది మేలో ఉంటుంది. జనరల్గా మనము నారుమళ్ళు అది పోసేది జూన్ ఫస్ట్ వీక్లో పోస్తూ ఉంటారు. ఒక నెల ముందుకు రావాలి అంటే మనకి అత్యధికంగా వేడి ఉన్న సమయంలో మనం నారుమళ్ళు పెంచాలన్నా కూడా మామూలు కన్నా కూడా నాలుగు రెట్లు నీళ్ల అవసరం అనేది ఏర్పడుతుంది. మామూలుగా అయితే వారానికి ఒకసారి మనము నారుమళ్ళకి నీరు ఇచ్చేటట్లయితే ఇక్కడ ప్రతి ఆల్టర్నేట్ డే కూడా మనము నారుమళ్ళకి నీరు ఇవ్వాల్సినంత అవసరం ఉంటుంది. అదొకటి కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. రెండోది వెరైటల్ సెలెక్షన్. అంటే మనకేంటిదంటే ఈ వరిలో కూడా ఫోటో సెన్సిటివ్ వెరైటీస్ అని ఉంటాయి. అంటే అలాంటి ఫోటో సెన్సిటివ్ వెరైటీస్ని కనుక వేస్తే మనము ఒక క్రాపు నెల రోజులు ముందుకు పోయినా కూడా మళ్ళీ దాని ఫ్లవరింగ్ అనేది దాని టైంకే వస్తుంది, కానీ అది ముందుకు జరగదు.
కాబట్టి అది కూడా అది శాస్త్రవేత్తల నుంచి మనం తెలుసుకోవాలి. ఇదిగో ఈ వెరైటీ వేస్తే దీనికి ఇది ఫోటో ఇన్సెన్సిటివ్, ఇది కరెక్ట్గా దాని యొక్క one twenty days one twenty five days అయితే దాని యొక్క కాల పరిమితి పెరగదు అనేది కూడా మనం శాస్త్రవేత్తల నుంచి తెలుసుకొని అలాంటి విత్తనాలని మనము ఇందాక చెప్పినట్లు టైమ్లీ సప్లై ఆఫ్ సీడ్స్, ఎందుకంటే అదొకటి ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే రైతులకు కావాల్సింది ఈ సబ్సిడీలు వీటన్నిటికన్నా కూడా మంచి విత్తనాలను టైమ్లీ కనుక ఇవ్వగలిగి, తర్వాత ఫర్టిలైజర్సు టైమ్లీ ఇవ్వగలిగి, బ్యాంకు రుణాలను వాళ్ళకి టైమ్లీ కనుక అరేంజ్ చేసుకోగలిగి, తర్వాత రెండోది కూడా ఉంది ఇంకోటి వాళ్ళకి ఇప్పుడు ఏమిటంటే మనకి ప్రతిసారి ఈ అసలు నష్టము వచ్చితే రైతు దేవుడి మీదనే ఆధారపడాలా?
ఎస్, చాలా ముఖ్యం.
మానవులుగా మనం ఏం చేయలేమా? అసలు క్రాప్ ఇన్సూరెన్స్ అనేదాన్ని రైతు బంధు పథకము పెట్టారు, బాగానే ఉంది. ఆ దాంట్లోనే కొంత భాగంగా హండ్రెడ్ పర్సెంట్ అసలు క్రాప్ ఇన్సూరెన్స్ని కనుక మనం చేస్తే అప్పుడు రైతు నష్టపోయినా కూడా ఇన్సూరెన్స్ కంపెనీ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తుంది.
Okay
దాన్ని మనము కొద్దిగా రైతులకు ఉపయోగపడే విధంగా ప్రతి రైతుకు కూడా crop ఇన్సూరెన్స్ని గురించి అవగాహన కలిగించి దాన్ని ముందుకు తీసుకొని పోతే, తర్వాత అక్కడే కాదు, రైతు ఒకటేమో క్రాపు ఉన్నప్పుడు వర్షం పడితే పోయింది, రెండోది క్రాప్ హార్వెస్ట్ చేసిన తర్వాత యార్డులకు తీసుకుపోయినప్పుడు కూడా వర్షం పడి మళ్ళీ రైతే సఫర్ కావాలి.
okay okay okay
ఎందుకు? యార్డులో ఉన్నవాళ్ళు ఆ నష్టాన్ని యార్డు అక్కడ వాళ్ళు దాన్ని ఇన్సూరెన్స్ చేసుకుని ఏదన్నా ఉంటే అది ఆ నష్టాన్ని వాళ్ళు చూసుకోవాలి, కానీ రైతు మీద వేయటం అనేది కూడా న్యాయమైన పద్ధతి కాదు.
okay Ravindrababu గారు, అంటే వివిధ దశల్లో నష్టపోయే ప్రమాదం ఉంది, వాటన్నిటిపైన కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్టుగా చెప్తుంది.
కాబట్టి మనము
అయితే ముందు నష్టం జరగకుండా ఏం చేయాలనేది ప్రస్తుతం ఈ ఆలోచనతో ముందుకు వస్తుంది. ఓకే సాగర్ గారు, ఇంతకుముందు రవీంద్రబాబు గారు చెప్తున్నట్టుగా వరి సాగులో అనేక దశల్లోనూ రైతులు అనేక ఇబ్బందులు, నష్టాలను ఎదుర్కొనే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి వీటన్నిటికంటే ప్రస్తుతం వరి సాగులో రైతులు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలన్నిటికీ కూడా ఈ ప్రభుత్వం చేస్తున్న ఈ కొత్త ప్రయత్నం అన్నీ కూడా పరిష్కారం చూపే అవకాశం కనిపిస్తుందా?
వాస్తవంగా ప్రభుత్వం అంటే వీటి వరకు అంటే కొన్ని సీజను సీజన్ వల్ల వచ్చేటువంటి నష్టాలు, అకాల వర్షాలు, వడగళ్ళ వాన, ఈ తుఫాన్లు, వీటికి సంబంధించినటువంటి దాంట్లో ఒక ముందు జాగ్రత్త చర్య రాష్ట్ర ప్రభుత్వం తీసుకునే దానికోసం ప్రయత్నం చేస్తుంది.
ఎస్.
ఆ ప్రయత్నంలో రైతాంగాన్ని కన్విన్స్ చేసి ఈ రాష్ట్ర ప్రయోజనాలు ఈ రాష్ట్రానికి ఏ రకంగా ఉపయోగపడుతుంది అనేటువంటిది ఒక ఏకాభిప్రాయానికి వచ్చి అట్లాంటి నిర్ణయం తీసుకోవడంలో ఇబ్బంది లేదు. కానీ అదొక్క సమస్యనే కాదు, రైతాంగం ఈరోజు వరి రైతులు ముఖ్యంగా ఎదుర్కొంటున్నటువంటి దాంట్లో మన రాష్ట్రంలో వరి దిగుబడి అనేటువంటిది ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత దాదాపు మూడు వందల శాతం పెరిగింది పెరిగింది ఉత్పత్తి ఉత్పాదకత పెరిగింది, పంట వస్తుంది, పెట్టుబడి పెడుతున్నారు, తీసుకొస్తున్నారు. తీరా చూస్తే మార్కెట్కి వచ్చిన తర్వాత ఈసారి జరిగినటువంటి నష్టాన్ని కూడా మనం చూస్తే వాళ్ళ కోతల సమయంలో కొంత నష్టం జరిగింది.
మొత్తం హార్వెస్ట్ చేసిన తర్వాత కొనుగోలు కేంద్రాలకు తీసుకొచ్చిన తర్వాత కొనుగోలు కేంద్రాల దగ్గర చాలా నష్టం జరిగినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ సకాలంలో కొనుగోలు జరగదు, సకాలంలో తూకమేయరు, కొనుగోలు జరగదు. కొనుగోలు జరిగిన తర్వాత తూకం వేసిన తర్వాత లారీలు సకాలంలో రావు. లారీలు వచ్చిన తర్వాత కూడా అక్కడ నుంచి రైస్ మిల్లుకి వెళ్ళిన తర్వాత రైస్ మిల్లు దగ్గర కూడా కోత విధిస్తున్నారు. ఒక్కొక్క క్వింటాల్కి రెండు రెండు కిలోల నుంచి దాదాపు ఐదు కిలోల దాకా తరుగు తీస్తున్నారు. దాదాపు వందల కోట్ల రూపాయలు ఈ పేరుతో నష్టం జరుగుతుంది. ఒకవైపు ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి కొనుగోలు కేంద్రాలు బ్రహ్మాండంగా ఏర్పాటు చేశారు, విధానపరంగా మంచి నిర్ణయం. మొత్తం పండినటువంటి పంట అంతా అంటే వినియోగానికి పోను మిగిలిన దాన్నంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేస్తా అని చెప్పి చెప్పింది, మంచి విషయం. కానీ ఆపరేషన్ పార్ట్లో చూసినప్పుడు చాలా చోట్ల రైతాంగం తీవ్రమైనటువంటి ఇబ్బందిని ఎదుర్కొంటున్నారు. పది పదిహేను రోజులు కల్ కొనుగోలు కేంద్రాలకు వచ్చిన తర్వాత కూడా కొనుగోలు చేయకపోవడం వల్ల రైతులు డైరెక్ట్గా రైస్ మిల్లుల దగ్గరికి తీసుకెళ్ళి అమ్ముకుంటున్నారు. ఇప్పుడు రెండు వేల అరవై రూపాయలు రెండు వేల నలభై రూపాయలు కేంద్ర ప్రభుత్వం నిర్ణయించినటువంటి కనీస మద్దతు ధర అయితే పదిహేడు వందలకు పదహారు వందలకు కూడా రైతాంగం అమ్ముకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ రకంగా ఒక క్వింటాలకు నాలుగు వందల రూపాయలు నష్టపోయినప్పుడు నువ్వు యావరేజ్గా ఇరవై క్వింటాలే దిగుబడి వస్తుంది అనుకున్నప్పటికీ కూడా ఎంత నష్టం జరుగుతుంది?
అవును.
దాదాపు ఎనిమిది వేల రూపాయలు ఒక ఎకరానికి రైతాంగం నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉంది. దీంతో పాటు ఇప్పుడు నిన్న చూస్తే కల్లాల దగ్గర ఇప్పుడు అక్కడే పడుకొని చనిపోయినటువంటి పరిస్థితి ఉంది.
అవును.
ఇంకా కొన్ని చోట్ల రైతులు ఆ వచ్చినటువంటి ధాన్యాన్ని తగలబెట్టి ఆ నిరసనను వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది.
ఓకే.
అంటే ఒక పంట ప్రకృతి వైపరీత్యాల నష్టంతో పాటు మార్కెట్ సమస్య అనేటువంటిది కూడా ఒక తీవ్రమైనటువంటి సమస్యగా రైతాంగం ఈరోజు ఎదుర్కొంటున్నారు.
అవును.
కాబట్టి దీని మీద ఒక సమగ్రమైనటువంటి ప్రణాళిక రూపొందించడం ద్వారా, అంటే విత్తనం నాటడం కాడ నుంచి మొదలుకుంటే మార్కెట్ సమస్యని పరిష్కారం చేస్తేనే రైతాంగానికి ఉపశమనం జరుగుతుంది. ఆ దిశగా ప్రభుత్వం ఆలోచన చేయాలని చెప్పి కోరుతున్నాను.
ఓకే ఓకే రైట్. రవీంద్రబాబు గారు, మీరు చెప్పిన, సాగర్ గారు చెప్పినట్టుగా అంటే నారుమల్ల నుంచి మార్కెట్ వరకు అంటే కొనుగోళ్ల వరకు కూడా ఇప్పుడున్నటువంటి విధానాల్లో ప్రధానంగా చేయాల్సిన మార్పులేంటి? ఆ ఇప్పుడున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా అంటే దేశ ప్రపంచ ఉన్నటువంటి మొత్తం ఆ పరిస్థితులకు అనుగుణంగా జరగాల్సిన మార్పులేంటి రాష్ట్రంలో?
ఇప్పుడు సాగర్ గారు చాలా విషయాలు కరెక్ట్గా చెప్పారు. అసలు మొదటిది సరైనటువంటి అవగాహన. ఎందుకంటే మన ముఖ్యమంత్రి గారు కూడా ఒక రైతు బిడ్డే కాబట్టి ఆయనకు మంచి మంచి ఐడియాస్ వస్తాయి, రైతులకు మంచి చేయాలని. కానీ ఆచరణలోకి వచ్చేటప్పటికి అది జరగట్లేదు. మనం ఇంతకుముందు కూడా రైతు సమన్వయ కమిటీ అని ప్రపంచం అంటే భారతదేశంలో ఎక్కడే లేని మంచిది తీసుకొచ్చారు, కానీ అది ఆచరణలో ఏమీ జరగలేకుండా పోయింది. ఇప్పుడున్న ఇది కూడా కరెక్ట్గా అంటే ఒక పొలిటికల్ పార్టీ కాకుండా అందరూ కూడా
అంటే ఎందుకు ఆ లోపం ఎక్కడ? అంటే రైతులు దానికి అనుగుణంగా సిద్ధం కాకపోవడమా లేక క్షేత్రస్థాయిలో ఇంకేమైనా లోపాలా?
దాన్ని అంటే సరిగ్గా అటు శాస్త్రవేత్తలతోని, ఇటు రైతులతోని, ఇటు మిగతా పొలిటికల్ పార్టీస్తోని కూడా అందరితోని చర్చించి అవగాహన తీసుకొచ్చి రాష్ట్రాన్ని ముందుకు పోవటానికి అందరూ కలిసికట్టుగా చేయాలి. ఇది ఒకళ్ళు చేస్తే ఇంకొకళ్ళు అపోజ్ చేయటం అదేది ఉండకూడదు. రైతుల దగ్గరకు వచ్చేటప్పుడు అందరము ఒకే మాట మీద ఉండాలి. అందరం కలిసి అనుకొని ఇదిగో ఇది చేస్తే రైతులకు ఉపయోగపడుతుంది కాబట్టి తప్పకుండా ఎవరు ఏ పొలిటికల్ పార్టీ అయినా సరే తప్పకుండా చేయాలి. అట్లాంటివి కొన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయి. అయితే మీరు చెప్పినట్లు నారు మడికాడు నుంచి మళ్ళీ పంట వచ్చేదాకా కూడా మనకి ముందుగా అసలు కష్టం ఏంటంటే లేబర్ షార్టేజ్ అనేది ఒకటి వస్తుంది. అంటే వీలున్నంత వరకు మనం మెకనైజేషన్ వరకు వెళ్ళాలి. మెకనైజేషన్కి వెళ్ళాలి అంటే మరి అందరూ కూడా అన్నీ కూడా కొనలేరు. అందుకనే మనము మనకి రైతులకు అసలు కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంతవరకు ఏ ప్రభుత్వము మనకి ఏర్పరచలేదు. అది చాలా లోపం కనపడతా ఉంది. ఏంటి ఇన్ఫ్రాస్ట్రక్చరు? మనకి ఇట్లాంటి మెకనైజేషన్ చేయాలంటే కస్టమ్ కస్టమర్ హైరింగ్ సర్వీసెస్ అని ఒక విలేజ్లో పెట్టి అక్కడ ఆ ఇన్స్ట్రుమెంట్స్ పెట్టి ఎవరికి కావాలో వాళ్ళకు రెంట్కి ఇచ్చేటట్లు పెడితే అందరికీ ఉపయోగపడుతుంది. తర్వాత ఇంకేం ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి?
ఓకే.
ఇప్పుడు కోతకొచ్చిన పంటని ఆరబెట్టుకోవటానికి యార్డ్స్ లేవు. అటువంటిది కూడా మనం విలేజ్ లెవెల్స్లో అట్లాంటి యార్డ్స్ని చేయాలి. రెండోది, ధాన్యాన్ని అప్పటికప్పుడు మనం మార్కెట్కి తీసుకొని అమ్ముకోకుండా కూడా మనకి కావలసినటువంటి గోడౌన్స్ అవి కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కిందకే వస్తాయి. కొన్ని చోట్ల కట్టారు కానీ అది మనకి సరిపడా లేదు. Twenty five percent of our requirement కూడా మనకి ఈ ఉన్న గోడౌన్లు సరిపోవట్లేదు. కాబట్టి దాని మీద కూడా ప్రభుత్వము దృష్టి పెట్టాలి. తర్వాత మార్కెటింగ్.
ఓకే.
అసలు మార్కెటింగ్ అంటే ఏంటిది? డిమాండ్ అండ్ సప్లై మీద మనకి ఇప్పటికి కూడా ఏది వరిలో చాలా వరకు మనము ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు. అట్లాంటిది రైతులకు అవగాహన చేయాలి. అంటే ఒక బాసుమతి రైసే కాకుండా ఫైన్ గ్రెయిన్ వెరైటీస్ కూడా మంచి డిమాండ్ ఉంది బయట బయట కంట్రీస్లో. సో దానికి అనుగుణమైనటువంటి వెరైటీస్ని వేసి రైతులను ప్రోత్సహించటం చేయగలగాలి. తర్వాత వాళ్ళకి అది ప్రభుత్వమే సపోర్ట్ చేయాలి ఎక్స్పోర్ట్ విషయంలో. అప్పుడు మనకి రైతులకు కూడా ఎక్కువ మన ధరని ఇవ్వటానికి సోర్స్ ఉంటుంది. తర్వాత ఎప్పటికప్పుడు ఈ కొత్త వరి వంగడాలు, కొత్త టెక్నాలజీస్ చాలా, ఎందుకంటే మనకి తెలంగాణలో క్రాప్ వైజ్ ఐసీఆర్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి.
Okay. Yes.
తర్వాత professor Jayashankar Telangana agriculture university మంచి రీసెర్చ్ విభాగం ఉంది. అక్కడ ఉన్నటువంటి ఆ టెక్నాలజీస్ని ఎప్పటికప్పుడు మనం రైతులకి అందజేయటంలో కూడా విఫలం జరుగుతూ ఉంది. ఎందుకంటే మనం Seed కూడా మనం పూర్తిగా మనకి రైతులకి ఎంత కావాలనే అవగాహన లేకుండా ప్రైవేట్ సీడ్ కంపెనీస్ కొన్ని మంచి సీడ్స్ని ఇస్తున్నాయి.
Okay, right.
కానీ ఇప్పటికి కూడా మరి సాగర్ గారు చెప్పినట్టు కొన్ని కల్తీ విత్తనాలని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇవన్నిటి కూడా అరగట్టు అరికట్టగలిగే ప్రభుత్వం ప్రణాళిక చేయగలిగితే, ఎందుకంటే ఇది డిపార్ట్మెంట్ ఆఫ్ అగ్రి ఇప్పుడు ఉన్నటువంటి కమిషనర్ గారికి తను ఒక్కడే కాదు కష్టపడేది, అందరినీ కూడా కష్టపడి రాత్రింబవళ్ళు గనక కష్టపడి రైతుల కోసం చేయాలనే తపన తేగలిగితే గనక తప్పకుండా ఈ ప్రభుత్వం యొక్క ప్రయత్నాలు సఫలమవుతాయండి.
అవును, రైట్ సార్. సరే. ఓకే, రైట్ రవీంద్రబాబు గారు. ఓకే సాగర్ గారు, మీరు అన్నటువంటి అన్ని సమస్యల పరిష్కారంలో ముఖ్యమంత్రి అంటే ప్రభుత్వం పదే పదే చెప్తున్న పరిష్కారం ఒకటి, వరితో పాటు పంటల వైవిధ్యం అనేది అవసరం, దీనిపైన రైతుల్లో అవగాహన రావాలని పదే పదే చెప్తున్నారు. దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి ప్రణాళిక ఎలా ఉండాలి, రైతాంగం సన్నద్ధత ఎలా ఉండాలి?
వాస్తవంగా ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు పంటల వైవిధ్యత ఉండాలని. మరోవైపు ఏమో దాదాపు డెబ్బై ఐదు లక్షల ఎకరాల దాకా, అంటే మన రాష్ట్రంలో సాగవుతున్నటువంటి పంటలో పత్తినే సగం అవుతుంది, ఇంకో యాభై లక్షల ఎకరాల దాకా వరి అవుతుంది. మిగిలిన దాంట్లో ప్రభుత్వం ఈ మధ్యలో కొనుగోలు చేయట్లేదు కాబట్టి తగ్గింది. కానీ మొక్కజొన్న దాదాపు నైంటీ పర్సెంటేజ్ దాకా ఈ మూడు పంటలే అయిపోతాయి, పత్తి, వరి, మొక్కజొన్న సాగు అవుతాయి. ఇప్పుడు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి చర్యలు ఏంటంటే, ఇప్పుడు నీళ్ళు వచ్చినాయి, కరెంటు ఉంది, ప్రాజెక్టులు వచ్చినాయి, సకాలంలో వర్షాలు వస్తున్నాయి, అధికంగా కూడా వర్షపాతం ఉంది. ఈ పరిస్థితులలో ముందుగా చూడాల్సినటువంటిది ఏంటంటే మన రాష్ట్రానికి అవసరమైనటువంటి పంటలు ఏమేమి ఉన్నాయి. ఇప్పుడు ఆహార ధాన్యాల కొరత లేదు, ఇబ్బంది లేదు. పప్పు ధాన్యాల పరిస్థితి ఏంటి, నూనె గింజల పరిస్థితి ఏంటి, తర్వాత ఎగుమతి చేసుకునేటువంటి అవకాశాలు దేని దేనికి ఉన్నాయి, వీటి గురించి ఆలోచన చేయాలి. వీటితో పాటు పండ్లు, కూరగాయలకు సంబంధించినటువంటి అంశాన్ని కూడా పరిశీలన చేయాలి. పండ్లల్లో మన దగ్గర సర్ప్లస్ ఉంది కొంత. ఇప్పుడు మామిడి ఉందనుకోండి, ఒకేసారి నాలుగు నెలల కాలంలోనే అత్యధికమైనటువంటి దిగుబడి వస్తుంది, సర్ప్లస్ ఉంది. మిగిలిన పండ్లకు సంబంధించి ఇతర రాష్ట్రాల నుంచి దిగుమతి చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కూరగాయలు ఉన్నాయి. కూరగాయలకు సంబంధించి మీరు ప్రతిరోజు ఇతర రాష్ట్రాల నుంచి హైదరాబాద్ నగరానికి రావాల్సిందే. ఇతర ప్రాంతాల నుంచి ఇప్పుడు దాదాపు ఐసీఎంఆర్ చెప్పిన దాని ప్రకారము పదకొండు లక్షల మెట్రిక్ టన్నుల దాకా లోటు మన రాష్ట్రంలో ఉంది. అన్నప్పుడు దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం ప్రతిరోజు ఇతర రాష్ట్రాల నుంచి ఇక్కడికి కూరగాయలు వస్తున్నాయి. నిజంగానే వాళ్ళకు ఒక స్పష్టమైనటువంటి అవకాశాన్ని కనుక రైతాంగానికి ఇచ్చి ప్రణాళిక రూపొందిస్తే, హైదరాబాద్ నగరం ఉంది, వరంగల్ నగరం ఉంది, కరీంనగర్ ఉంది, నిజామాబాద్, పెద్ద పెద్ద పట్టణాల చుట్టూ ప్రాంతాల్లో మీరు కూరగాయల్ని కనుక ప్రోత్సహించగలిగితే రైతాంగానికి లబ్ధి జరుగుతుంది, అదే రకంగా వినియోగదారులకు కూడా ఉపయోగం జరుగుతుంది. ఇప్పుడు కర్ణాటక నుంచో మహారాష్ట్ర నుంచో మన దగ్గరికి కూరగాయలు వస్తే అక్కడ రైతుకు ఇరవై రూపాయలు కూడా దొరకదు. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి వినియోగదారుడికి మాత్రం ఎనభై రూపాయల కంటే కిలో తక్కువకు దొరికేటువంటి అవకాశం లేదు. అంటే మూడు రెట్లు అదనంగా రేటు ఈ మధ్యలోనే పోతుంది, ట్రాన్స్పోర్ట్ కూడా పెరుగుతుంది. కాబట్టి మన తెలంగాణ రాష్ట్రానికి అవసరమైనటువంటి కూరగాయలు ఇక్కడ ఉత్పత్తి జరగాలి. దాంతోపాటు వాటికి అవసరమైతే ప్రోత్సాహం ఇవ్వాలి, మీరు గ్యారంటీ చేయాలి, మద్దతు ధర గ్యారంటీ చేయాలి. కేరళలో చేశారు, పదహారు రకాల పండ్లు కూరగాయలకు వాళ్ళు రేటు ఫిక్స్ చేశారు.
Okay.
అంతకంటే మార్కెట్లో తక్కువ వస్తే అప్పుడు ఏం చేస్తారు? అప్పుడు ప్రభుత్వం నుంచి ఆ రైతుకు ఆ రేటుని, ఆ లోటుని పూడ్చే దానికోసం పూనుకుంటుంది. కాబట్టి ఆ రకమైనటువంటి భరోసాను ఇవ్వగలిగితే ఈ రాష్ట్రంలో ఉండేటువంటి పట్టణాల్లో నివాసం ఉండేటువంటి వినియోగదారులకు కానీ, అదే రకంగా ఈ రాష్ట్ర ఆదాయం, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి రైతాంగానికి నువ్వు ముప్పై రూపాయలు కూడా ఇచ్చిన ఇబ్బంది ఏం లేదు.
Right.
కాబట్టి రైతుకు వచ్చే, ఇప్పుడు వినియోగదారుడికి వచ్చేటప్పటికి నువ్వు నలభై రూపాయలకు వచ్చినా ఇప్పుడు బయట నుంచి వచ్చేటువంటి దానికంటే సగం రేటుకే వినియోగదారుడు కూడా ఉపయోగం జరుగుతుంది.
Okay.
కాబట్టి ఏ రీత్యా చూసినా మన రాష్ట్రానికి అవసరమైనటువంటివి ముందు, తర్వాత ఇతర దేశాల నుంచి మన దేశానికి దిగుమతి చేసుకుంటున్నటువంటి పంటల మీద గనక దృష్టి పెడితే, ఇప్పుడు చెరుకు ఉంది మన దగ్గర, దాదాపు క్రమంగా తగ్గిపోతున్నటువంటి పరిస్థితి ఉంది.
Right.
చెరుకుకు అనుకూలమైనటువంటి వాతావరణం మన రాష్ట్రంలో ఉంది.
Okay okay okay
ఆ రైతుకు లాభం కూడా లాభసాటిగా కూడా గతంలో ఉంది. కాబట్టి ఇట్లాంటి వైవిధ్యం అనేటువంటి దాన్ని మాటల వరకే కాకుండా ఆచరణలో గనక చేయగలిగితే రైతాంగానికి, ఈ రాష్ట్రానికి ఇద్దరికి ఉపయోగకరంగా ఉంటుంది.
okay Sagar garu. Right right
ఆ రకమైనటువంటి ఆలోచన దృష్టి పెట్టి ఒక సమగ్రమైనటువంటి చర్చ చేయాలని చెప్పి కోరుతున్నాను.
right okay Ravindrababu garu, మొత్తం మీద అంటే ఇలాంటి అంటే సా పంట కాలాన్ని ముందుకు జరపడం అనే ప్రయత్నం గతంలో ఇతర రాష్ట్రాల్లో ఎప్పుడైనా ఎక్కడైనా జరిగిందా, లేక పరిశోధన సంస్థల్లో దీనికి సంబంధించిన ప్రయోగాలు జరిగినట్టు ఏమైనా పరిస్థితి ఉందా?
ఇది మామూలుగానే మన రాష్ట్రం, మన హైదరాబాద్లో ఉన్నటువంటి క్రీడా ఐసీఆర్ ఇన్స్టిట్యూట్ ఉందండి. వాళ్ళు మొత్తము ఈ డ్రై ల్యాండ్ క్రాప్స్ మీద ఐదు వందల అరవై డిస్ట్రిక్ట్స్ భారతదేశంలో డ్రై ల్యాండ్ క్రాప్స్ గురించేదానికి ఒక కాంటింజెంట్ ప్లాన్ కూడా తీసుకొచ్చారు. అంటే ఎప్పుడు వర్షాలు పడతాయి, ఎప్పుడు డ్రై స్పెల్ ఉంటుంది, ఆ విధంగా మనం క్రాప్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళటం వెనక్కి తీసుకెళ్ళటం అనేది జరిగింది. కాకపోతే దానికి ఆ కాంటింజెంటీ ప్లానును మనం తీసుకోవటానికి తగ్గటువంటి చర్యలు లేవు. అంటే మనం ఒకసారి ఫలానా వెరైటీని తీసుకోవాలంటే గబుక్కున ఆ సీడ్ అనేది మనకు దొరకట్లేదు. కాబట్టి ముందే ఒక ఇప్పుడు మనకి ఏ అవసరం కావాలన్నా కూడా, సీడ్ కావాలన్నా కూడా ఒక సంవత్సరం ముందే దానికి అడ్వాన్స్గా ప్లాన్ చేయాలి. ఇప్పటికిప్పుడు చేయాలంటే కూడా ఏది జరగదు. కాబట్టి ఇట్లాంటి కాంటింజెన్సీ ప్లాన్ని, తర్వాత ఇందాక ఇప్పుడు క్రాస్ క్రాప్ డైవర్సిఫికేషన్ గురించి సాగర్ గారు చెప్పారు, నిజమే. మనకి ఈ క్రాప్ డైవర్సిఫికేషన్తో పాటు ఈ సాయిల్ హెల్త్ను గురించి
అంటే ఓకే రవీంద్రబాబు గారు రవీంద్ర రవీంద్రబాబు గారు అంటే అంటే ఇది ఇలాంటి కాకుండా ముఖ్యంగా అకాల వర్షాలు, వడగళ్ళ వాన నుంచి రైతులను కాపాడాలనేది ప్రధాన ఉద్దేశం. దీనికి అంటే పంట కాలం ముందు కా ముందుకు జరపడం కాక ప్రత్యామ్నాయ మార్గాలు ఏమైనా ఉన్నాయా? బ్రీఫ్గా చెప్పండి.
తప్పకుండా. ఇప్పుడు నేను అనేది ఇట్లాంటి వాటిల్లోనే క్రాప్ డైవర్సిఫికేషన్ కూడా ఉపయోగపడుతుందండి మనకి. ఎందుకనంటే మనం ఇప్పుడు కూరగాయ పంటలు వేసినా లేకపోతే పళ్ళ పంటలు వేసినా ఆ టైం అనేది మనకి వేరువేరుగా ఉంటుంది కాబట్టి దాని డిమాండ్ అండ్ సప్లైని బట్టి మనము మన అవసరాలకు బట్టి మనం క్రాప్స్ను కూడా మార్చుతూ ఉండాలి.
Okay okay okay
దానికి అనుగుణంగా ఒకే Crop ఇప్పుడు మనకు కొన్ని ఏరియాస్ ఉన్నాయి, కొన్ని ఏరియాస్లో వరి తప్ప వేరేది వేయటానికి ఉండదు ఖరీఫ్లో, ఎందుకంటే అక్కడ నీరు అనేది ఎక్కువ సౌలభ్యం, వేరే క్రాప్ రాదు.
okay sir, conclude చేయండి sir. Okay
అటువంటప్పుడు మనం తప్పకుండా అక్కడ మనకు కావలసిన Varieties ఆ ప్రకృతి వైవిధ్యాల్ని తట్టుకోవటానికి, అంటే అది తప్పించుకోవటానికి కూడా మనం కావలసినటువంటి చర్యల్ని తీసుకుంటే కనుక తప్పకుండా ఈ గవర్నమెంట్ చేసింది రైతులకి తప్పకుండా ఉపయోగపడుతుంది.
okay sir, right. Okay sir, right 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 Ravindrababu గారు, right.
భవిష్యత్తులో రైతులు ఇట్లాంటి ప్రకృతి వైపరీత్యాలు జరిగినా కూడా నష్టానికి నష్టపోవాల్సిన అవసరం ఉండదండి.
Yes, thank you sir చర్చలో పాల్గొన్నందుకు. మొత్తం మీద ప్రభుత్వం చేస్తున్నటువంటి ఆలోచనను అందరూ కూడా స్వాగతిస్తున్నారు. అయితే దీనిపైన మరింత కసరత్తు జరగాలి. ఇటు రైతు సంఘాలు, శాస్త్రవేత్తలతో అన్ని విషయాలపైన చర్చించిన తర్వాత దీనిపైన తగిన నిర్ణయాలు తీసుకుంటే ఖచ్చితంగా రైతాంగం ముందుకొచ్చే అవకాశం మాత్రం పరిస్థితి కనిపిస్తున్నట్టుగా నిపుణులందరూ కూడా చెప్తున్నారు. ఇది నేటి ప్రతిధ్వని.